ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత.
ఇరవై రెండు ఇరవై మూడు అంటారు.
ఎంత పోయినాయి చిన్నవి? అది యాభై వేలు కట్టింది. అది ఇది కూడా కట్టినట్లుంది.
ఇది కూడా కట్టింది. ఇది ముప్పై ఎనిమిది.
ఇది ముప్పై ఎనిమిది వేల ఐదు వందలు, అదేమో యాభై వేలకు సేల్ అయినాయి. ఏ ఊరు వాళ్ళు కొన్నది?
మాది పందిర్లపల్లి, కృష్ణగిరి మండలం,
పందిర్లపల్లి, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వాళ్ళు కొన్నారు ఇప్పుడే.
కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా.
ఎందుకు అట్లా మూసిర్రు దాని కళ్ళు? బండిని చూస్తే ఎక్కుతలేదని కళ్ళు మూసిండ్రా? ఫ్రెండ్స్, మరి వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం ఇది పది రోజులు అయితే ఇంత, అది ఇంకా ఎన్ని రోజులు అవుతుంది? ఇంకా అది నెల రోజులు అయితే ఈయనకి అయితే రెడీగా ఉందంట. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఏం రెడ్డి దానికి?